ప్రమోషన్స్ విషయంలో రాజమౌళి రేంజ్ని ఎవ్వరూ టచ్ చేయలేరు. వారణాసితో ఇదే విషయాన్ని మరోసారి ప్రూవ్ చేశారు జక్కన్న. అనౌన్స్మెంట్ టైంలోనే రిలీజ్ రేంజ్లో బజ్ క్రియేట్ చేసి టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారారు. తాజాగా ఈ క్రేజీ ప్రాజెక్టుకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ నేషనల్ లెవెల్లో ట్రెండ్ అవుతోంది ఇప్పుడు.
ప్రెజెంట్ గ్లోబల్ రేంజ్లో బజ్ క్రియేట్ చేస్తున్న ఇండియన్ సినిమా వారణాసి. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమా టైటిల్ టీజర్ని ఈ మధ్య రివీల్ చేసింది చిత్ర బృందం. దాదాపు ఏడాది కాలంగా ఒక్క అప్డేట్ అంటూ ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ కోసం గ్లోబల్ ఈవెంట్లో గ్రాండ్గా టైటిల్ టీజర్ని లాంచ్ చేసింది. ఇప్పుడు ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేకపోయినా మరోసారి ట్రెండింగ్లోకొచ్చేసింది వారణాసి. కాశీలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఈ మూవీ గురించే అన్న వార్త గట్టిగా ట్రెండ్ అవుతోంది. సినిమా టైటిల్ లేకపోయినా ఇన్ థియేటర్స్ 7th April 2027 అనే పోస్టర్స్ వారణాసిలో కనిపించడంతో అవి సినిమా రిలీజ్ గురించే అని ఫిక్స్ అవుతున్నారు ఆడియన్స్. పోస్టర్స్ థీమ్ కూడా సినిమా టీజర్కి మ్యాచ్ అయ్యేలా ఉండడంతో ఈ వార్త మరింతగా వైరల్ అవుతోంది. టీజర్ లాంచ్ తర్వాత వరుస అప్డేట్స్తో ఫ్యాన్స్ని ఖుషీ చేస్తోంది మూవీ టీమ్. ఆ మధ్య మ్యూజిక్కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు సంగీత దర్శకుడు కీరవాణి. సినిమాలో 6 పాటలుంటాయని, ట్యూన్స్ అద్భుతంగా వస్తున్నాయంటూ అభిమానుల అంచనాల్ని పెంచేశారు. ఆల్రెడీ విలన్ క్యారెక్టర్కి సంబంధించిన థీమ్ సాంగ్ని రివీల్ చేసింది చిత్ర బృందం. రిలీజ్కింకా చాలా టైమున్నా సినిమాని ఎప్పుడూ వార్తల్లో ఉండేలాగే చూసుకుంటోంది. అఫీషియల్ అప్డేట్స్ కన్నా ఎక్కువగా సోషల్ మీడియా ట్రెండ్స్తోనే ఈ మూవీ వార్తల్లో కనిపిస్తోంది. ఇప్పుడు ప్రమోషన్స్ ఈ రేంజ్లో ఉన్నాయంటే సినిమా రిలీజ్ టైంకి జోరు ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి.